నమస్తే, welcome to Sravya T V. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఇంద్రకీలాద్రికి పోటెత్తిన భవానీలు, అమ్మవారిని దర్శించుకొని ముడుపులు సమర్పించిన భక్తులు. పెద్ద శంకరంపేటలో అగ్ని ప్రమాదం, సకాలంలో ఫైర్ సిబ్బంది స్పందించడంతో తప్పిన పెను ప్రమాదం. ప్రభుత్వ అనుమతి లేకుండా నడుస్తున్న పాఠశాలలు, గద్వాల్ జిల్లా విద్యాధికారులు పట్టించుకోవడం లేదని స్థానికుల ఆవేదన. పుటాన్ దొడ్డి గ్రామంలో ప్రజాపాలన ప్రారంభించిన సర్పంచ్, కాంగ్రెస్ తోనే అభివృద్ధి సాధ్యమన్న సర్పంచ్. ప్రజాపాలన కేంద్రాన్ని సందర్శించిన భద్రాద్రి జిల్లా జెడ్పీ సీఈఓ, ప్రజలిచ్చే ప్రతి అప్లికేషన్లు పరిశీలించాలన్న సీఈఓ. ఎర్రవల్లి మండల శివాలయంలో చోరికి యత్నించిన దొంగలు, గ్రిల్స్ తొలగించి ఉండిని ధ్వంసం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. శంకరపల్లి మున్సిపాలిటీలో సీసీటీవీ కెమెరాను ప్రారంభించిన డీసీపీ, చోరీలను నివారించడంలో సీసీ ఫుటేజ్ పాత్ర కీలకమన్న డీసీపీ. ఘనంగా మడాలయ్య సీతమ్మ కళ్యాణ మహోత్సవం, స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించిన గ్రామస్తులు. బిక్నూరు పోలీస్ స్టేషన్ వద్ద వాహనదారులకు అవగాహన కార్యక్రమం, మద్యం సేవించి వాహనాలు నడిపే వారి పట్ల కఠిన చర్యలు తీసుకుంటామన్న పోలీస్ శాఖ. బీఆర్ఎస్ పార్టీ భవనాకు రెవెన్యూ శాఖ నోటీసులు, టీవీ ఛానల్ నిర్వహించడంపై తనిఖీలు జారీ. ఇక వివరాలకు వెళ్దాం. విజయవాడలోని ఇంద్రకీలాద్రికి భవానీలు పోటెత్తారు. బుధవారం నుంచి భవానీ మాలదారులు దీక్షణ విరమణ ప్రారంభమైన నేపథ్యంలో భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. మండల దీక్షలను అత్యంత భక్తి శ్రద్ధలతో పూర్తి చేసిన భవానీ మాలదారులు అమ్మవారిని దర్శించుకొని ఇరుముళ్ళు సమర్పించారు. తొలి రోజు సుమారు అరవై వేల మంది భవానీలు ఇంద్రకీలాద్రికి వచ్చేశారని ఆలయ అధికారులు అంచనా వేశారు. మెదక్ జిల్లా పెద్ద శంకరంపేటలో పెను ప్రమాదం తప్పింది. కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ఖాళీ టైర్లను నిప్పంటించడంతో భారీ మంటలు విగిసిపడ్డాయి. పక్కనే పెట్రోల్ బంక్ ఉండడంతో ప్రజలు భయాందోళనకు గురి అయ్యారు. ఫైర్ సిబ్బంది సహకారంతో మంటలు ఆర్పడంతో ప్రమాదం తప్పింది.
పెట్టినట్టున్నారు, పెట్టిర్రు, పెడితేనే టైర్లకు అంటుకున్నారు అంతే.
ఆ?
ఇక
సఫాయోలా?
లోలో చలికి కప్పుకోటిరట, కాపుకొని ఏదో మంట తలిగి టైర్లకు అనుకోకుండా టైర్లకు ఇది అయిపోయింది.
ఆహా.
వేసి పక్కకు సైడ్కు పాత టైర్లు,
పాఠశాల వాళ్ళ
పాత టైర్లు పక్కకు వేసి ఇక అంటుకొని ఇది అయిపోయింది.
ఫైర్ సిబ్బంది రాకపోతే అంటి పడిపోతుండే.
గద్వాల్ జిల్లా ఆలంపూర్ నియోజకవర్గం ఎర్రవల్లి మండల కేంద్రంగా కొన్ని ప్రైవేట్ స్కూళ్లు ప్రభుత్వ అనుమతులు లేకుండా నడుస్తున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అన్యాయాన్ని ప్రశ్నించే మీడియా ప్రతినిధులపై దాడి పాల్పడుతున్నారని వారు వాపోతున్నారు. కనీస ప్రమాణాలు పాటించని ప్రైవేట్ స్కూళ్ల పట్ల డీఈఓ కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
చెప్తున్నాము ఇప్పుడు మేము ఉండవా లేవా అనేది మేము అంటలేము. మేము ఏం సార్ ఇప్పుడు
అన్ని స్కూళ్ళకు అన్ని రకాలుగా గ్రౌండ్లు కానీ అన్ని స్కూల్లో అన్ని కరెక్ట్లు ఉన్నాయి.
అదే సార్ మేము చెక్ ఇప్పుడు మేము చూసేది ఇప్పుడు ఒక భారతీయ పౌరునిగా నేను అడుగుతున్నా, నేను రిపోర్టర్గా కాదు.
అవును కరెక్టే, నేను కూడా అదే మాట్లాడుతున్నా. నేను మొత్తం అన్ని జిల్లాలు
నేను ఇప్పుడు రిపోర్టర్గా వచ్చి నేను నిన్ను అడుగుతలేను. నేను రిపోర్టర్గా ప్లస్ భారతీయ పౌరునిగా హక్కులు ఉన్నాయి, భారత రాజ్యాంగ చట్ట ప్రకారంగా హక్కులు ఉన్నాయి సార్ అడగడానికి.
అవును ఎట్లన్నా కానీ ఏ విధంగా కానీ అన్నీ ఇప్పుడు సరేలే, ఇప్పుడు అన్ని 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 స్కూళ్ళు ఏదో ఇప్పుడు మా దగ్గర ఉన్నదే స్ట్రెంత్ యాభై అరవై మంది ఉంటారు.
అన్నీ అడుగుతున్నాము ఇప్పుడు మేము అన్నీ అడుగుతున్నాం,
యాభై అరవై మంది పిల్లల స్ట్రెంత్ స్కూల్కి వచ్చి మీరు అడుగుతున్నారు కదా. ఇప్పుడు అన్ని స్కూళ్ళు అన్ని రకాలుగా అన్ని కరెక్ట్ ఉన్నాయి.
తిరుగుతున్నాం సార్, అన్నీ అడుగుతున్నాం సార్, అన్ని స్కూళ్ళు అడుగుతున్నాం, తీసుకొని వచ్చినాము
మరి మరి ఏదో కాసింత ఏదో చిన్న పిల్లలకి ఇది పెట్టుకొని మేము నడుపుతుంటే మీరు వచ్చి అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని మాకు ఇవ్వండి.
సార్. మేము ఒకటి ఏం అడిగినా మిమ్మల్ని మేము సార్ మీకు స్కూలు హాస్టల్ నడపడానికి మీకు పర్మిషన్ ఉందా అని అడిగినాము.
ఎవరు
ఉంది అన్నారు. ఉంటే చూపించండి సార్, మేము చూసి మేము వెళ్ళిపోతాము కదా.
దేనికోసం మీరు? సరేలే ఇట్లా వీడియోలు తీసి ఏం ఉద్దేశం మీరు, ఏం ఉద్దేశం మీరు, ఏం చేయాలని మీరు ఒకవేళ సరే సరేలే సరేలే ఏం ఉద్దేశం అండి మీరు, నాకు అర్థం కాదు.
సరే ఇప్పుడు ఇప్పుడు ఆడ వీడియో తీస్తలేం కానీ ఇప్పుడు వీడియో తీస్తుంటే
అదే మరి అట్లా తీసి బెదిరించి ఏం చేయాలని మీరు?
ఆన లేదులేమ్మా సార్. ఒకటేనండి, మేము బెదపడిచ్చేది లేదు, చేసేది లేదు.
మరి ఏం కోసం చెప్పండి.
మేము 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 అడిగినా మేము ఇప్పుడు వీడియోలు వీడియోలు తీయాల్సిన
లే మీరు వీడియోలు తీయాల్సిన అవసరం ఏమొచ్చుంటుంది? వీడియోలు తీయాల్సినంత అవసరం ఏమొచ్చుంటుంది మీకు? నాకు అర్థం కాదు.
ఇప్పుడు వీడియోలు ఎవరు తీస్తున్నారు?
మరి మేము ఎందుకోసం పెట్టినా ఫోను?
అరే ఫోన్ నీ నేను నువ్వు రాకముందు నా చేతిలో ఉంది.
సరేలేండి సార్, నువ్వు ఏమన్నా కానీ వీడియోలు ఎందుకు వీడియోలు తీయమని చెప్పిండ్రా మీకు?
ఒకటేను ఏది ఏది మా దాంట్లో ఉన్నాయి, పర్మిషన్లు ఉన్నాయి, అవి ఉన్నాయి.
ఒకవేళ ఇట్లా వీడియోలు తీయమని చెప్పిండ్రా మీకు విలేకరులకి? వీడియో తీయమని ఏం కోసం తీస్తారు? ఏం కనపడుతుందని తీస్తున్నావు నువ్వు నాకు.
దేనికోసం దేనికోసం?
గద్వాల్ జిల్లా ఎర్రవల్లి మండలం పుటాన్ దొడ్డి గ్రామంలో గ్రామ పాలన కార్యక్రమాన్ని సర్పంచ్ వరలక్ష్మి ప్రారంభించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వాగ్దానం చేసిన ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేయడం జరుగుతుందని సర్పంచ్ తెలిపారు.
కూడా మనం ఉపయోగించుకోవడం జరిగింది. మీరందరూ వస్తున్నారు, ఇక్కడ ప్రాబ్లం ఏం లేదు. ఈరోజు సాయంత్రం వరకు పక్కా అప్లికేషన్స్ తీసుకుంటాం, ఎవరు తొందరపడాల్సిన అవసరం లేదు. డౌట్లు ఉంటే కౌంటర్ దగ్గరే చెప్తాం, అవసరమైతే అక్కడ కూడా చెప్తాం. ఇంతకంటే ఎక్కువ ఏడు వందలు అట్లా అప్లికేషన్స్ ఉంటే ధర్మవరం కూడా రెండు మూడు గంటలకే అయిపోగొట్టినాం, పదిన్నరకు స్టార్ట్ చేసినా. కాబట్టి అందరు వచ్చి ఏమో అయిపోతుంది అనుకుంటున్నారు, ఏం లేదు. అప్లికేషను క్లియర్ కట్గా తీసుకుంటాం, ఏం ఇబ్బంది ఏం లేదు, అర్థమైందా? కాబట్టి ఎవరు తొందరపడాల్సిన అవసరం లేదు. సాయంత్రం వరకు టీం ఉంటుంది. సో కాబట్టి ఈ అప్లికేషన్స్ అంతా కూడా ఏవైతే ఉన్నాయో కౌంటర్లు కూడా మనం ఏడు పెట్టినాం, అర్థమైందా? అన్ని కౌంటర్లో కూడా మనము అప్లికేషన్స్ తీసుకొని ఇవన్నీ అయిపోయిన తర్వాత పోతాము. కాబట్టి మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలు కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాను. చివరి వరుసలో ఉన్న పేదవారి
భద్రాద్రి జిల్లా పాల్వంచ మండల పరిధిలో నాగారంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కేంద్రాన్ని జెడ్పీ సీఈఓ విద్యలతో సందర్శించారు. ప్రజలిచ్చే ప్రతి దరఖాస్తును తీసుకోవాలని అధికారులకు సీఈఓ సూచించారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని ఆమె తెలిపారు.
గ్రామ సభలు జరుగుతున్నాయండి. అందులో భాగంగానే ఈరోజు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క పాల్వంచ మండలాన్ని సందర్శించడం జరిగిందండి. ఇందులో ఈ పాల్వంచ మండలంలో మొత్తం పన్నెండు వేలు పాపులేషన్ హౌస్ హోల్డ్స్ ఉన్నాయండి. దీనికి గాను వారు మరి ముప్పై ఆరు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ముప్పై ఆరు గ్రామ పంచాయతీలకి టీమ్స్ ఒక ఆరు టీమ్స్ ఏర్పాటు చేశారు. ఒక నూట ఎనిమిది కౌంటర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఈరోజు జరుగుతున్న ఈ రోజు వరకు కూడా వారు ఆరు వేల మూడు వందల దరఖాస్తులను కూడా వివిధ పంచాయతీల్లో స్వీకరించడం జరిగిందండి. దీనికి ఈ యొక్క పాల్వంచ మండలంలోనే కాదు, జిల్లాలో జరుగుతున్నటువంటి ప్రజాపాలన కార్యక్రమానికి అందరు గౌరవ సర్పంచులు, అధికారులు మరియు అందరూ సహకారంతో, ప్రజల సహకారంతో మరి యొక్క ప్రజాపాలన కార్యక్రమం జరుగుతుందండి. తదుపరి ఆదేశాలు వచ్చిన తర్వాత ఈ దరఖాస్తుల స్వీకరణ అనంతరం మరి మనకు మార్గదర్శకాలు వచ్చిన అనంతరం అవి ఏం చేయాలనేది జిల్లా కలెక్టర్ గారు ఆదేశించిన ప్రకారం జరుగుతాయండి. ఇప్పటి వరకు చాలా చక్కగా గౌరవ సర్పంచులు మరి ప్రజలు మరి అదేవిధంగా అధికారుల సమన్వయంతో మన జిల్లాలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు చక్కగా జరుగుతున్నాయి సార్. ఒక ఇప్పటి వరకు నేను ఒక తొమ్మిది మండలాలు విజిట్ చేశాను. అందులో భాగంగానే ఈరోజు కూడా పాల్వంచ మండలాన్ని విజిట్ చేయడం జరిగింది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మీ వ్యాపారంలో అంతగా లాభాలు రావట్లేదా? మీరు అనుకున్న విధంగా కస్టమర్స్ ని రీచ్ అవ్వలేకపోతున్నారా? అయితే మా శ్రావ్య టీవీ ప్రోగ్రాం ద్వారా మీ బిజినెస్ ని కస్టమర్ దగ్గరికి తీసుకెళ్ళండి. ఫైర్ చాట్ విత్ ప్రకాష్ ఈ ప్రోగ్రామ్ కి కో స్పాన్సర్ గా నిలిచి మీ బిజినెస్ ని మరింత వేగంగా అభివృద్ధి చేసుకోండి. ముప్పై లక్షలకు పైగా ప్రేక్షకులతో మా శ్రావ్య టీవీ దూసుకుపోతుంది. అందులో ప్రసారమయ్యే ఫైర్ చాట్ విత్ ప్రకాష్ ద్వారా మీరు మీ బిజినెస్ ని ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో మరింత విస్తరించుకోండి. వివరాలకై సంప్రదించండి nine double eight five triple three double one seven.
Welcome back to news. Gadwal జిల్లా ఎర్రవల్లి మండల శివాలయంలో దొంగలు చోరీకి యత్నించారు. పుట్టాన్ దొడ్డి గ్రామం సమీపంలో ఉండే శివాలయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఇనుప గ్రిల్స్ తొలగించి ఉండిని ధ్వంసం చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
సార్ కలిసిరా? అవి వర్క్ చేసేటప్పుడు తీయకూడదు.
ఇది తీసిన చెప్పులు.
అదే, ఎందుకంటే వర్క్ చేసేటప్పుడు వస్తే మనకి ప్రమాదం అనమాట.
వికారాబాద్ జిల్లా శంకర్పల్లిలో మున్సిపల్ పరిధిలో నూట రెండు సీసీటీవీ కెమెరాలను డీసీపీ జగదీష్ ప్రారంభించారు. సీసీ కెమెరాలు వరుస దొంగతనాలు నివారించడంలో కీలక పాత్ర పోషిస్తాయని డీసీపీ అన్నారు.
ముఖ్యంగా ఒక కొత్తగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక నూట రెండు కెమెరాలను ఇనాగరేట్ చేయడానికి రావడం జరిగింది. ఇది గత one one and half year నుంచి ప్లాన్ చేసుకున్న మనకు వర్కౌట్ కాలేదు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎస్హెచ్ఓ వినాయక్ ఇనిషియేషన్తోని ఒక అనంతరెడ్డి గారు ఒక పదిహేను లక్షల విరాళము మరియు కిషన్ గారు, కెప్టెన్ కిషన్ గారు ఒక పది లక్షల విరాళం ఇవ్వడం మూలంగా ఇవాళ ఒక నూట రెండు కెమెరాలు మనము కొత్తగా ఇనాగరేట్ చేసుకోవడం జరిగింది. దీని రిజల్ట్ కూడా మనకు రెండు కేసులు డిటెక్షన్కి దారితీసింది ఈ కెమెరాస్ మూలంగా. సో ఎవరైనా కూడా ఒక నిందితుడు ఏదైనా నేరం చేస్తే అతన్ని వెంటనే పట్టుకోవడానికి ఈ సీసీ కెమెరాలు ఎంత ఉపయోగపడతాయని ఇప్పుడు వందలాది ఎగ్జాంపుల్స్ అయిపోయినాయి మనకు. ఒక కెమెరా ఒక వంద మందితో సమానం అన్నట్టు మనకు సిబ్బంది తక్కువ ఉన్నా కూడా ఈ కెమెరాల మానిటరింగ్ అనేది నిత్యం జరుగుతూ ఉంటుంది. థర్డ్ I ఖచ్చితంగా ఎప్పుడు వాచ్ చేస్తూనే ఉంటుంది.
కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలం పర్దిపేట్ గ్రామంలో మాండాలయ్య సీతమ్మ కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రమేష్ గౌడ్ స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించారు.
రమేష్ గౌడ్ మహారాజ్.
కామారెడ్డి జిల్లా బిక్నూరు పోలీస్ స్టేషన్ వద్ద ప్రజలకు వాహనాలు నడపడం పట్ల పోలీస్ శాఖ అవగాహన కార్యక్రమం నిర్వహించింది. ఈ ఒక్కరు హెల్మెట్ ధరించి వాహనం నడపాలని సూచించారు. మద్యం సేవించి వాహనం నడిపిన వారి పట్ల కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు.
తండ్రి పాలు పోతుంది సార్, పాలు పోతుంది.
గవర్నమెంట్.
తెలంగాణ భవన్కు రెవెన్యూ శాఖ నోటీసులు జారీ చేసింది. బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో టీ న్యూస్ ఛానల్ ద్వారా వ్యాపారం చేస్తున్నారంటూ నోటీసులో పేర్కొంది. పార్టీ ఆఫీస్ నుంచి టీ న్యూస్ ఛానల్ ని ఎప్పటిలోగా షిఫ్ట్ చేస్తారో వారంలోగా వివరణ ఇవ్వాలంటూ బీఆర్ఎస్ భవన్ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డిని ఆదేశించింది. రెండు వేల పదకొండు నుండి టీ న్యూస్ ఛానల్ ని బీఆర్ఎస్ భవన్ లోనే యాజమాన్యం నిర్వహిస్తుంది. బులెటిన్ల హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ఇంద్రకీలాద్రికి పోటెత్తిన భవానీలు, అమ్మవారిని దర్శించుకొని ముడుపులు సమర్పించిన భక్తులు. పెద్ద శంకరంపేటలో అగ్ని ప్రమాదం, సకాలంలో ఫైర్ సిబ్బంది స్పందించడంతో తప్పిన పెను ప్రమాదం. ప్రభుత్వ అనుమతి లేకుండా నడుస్తున్న పాఠశాలలు, గద్వాల్ జిల్లా విద్యాధికారు పట్టించుకోవడం లేదని స్థానికుల ఆవేదన. పుటాన్ దొడ్డి గ్రామంలో ప్రజాపాలన ప్రారంభించిన సర్పంచ్, కాంగ్రెస్తోనే అభివృద్ధి సాధ్యమన్న సర్పంచ్. ప్రజాపాలన కేంద్రాన్ని సందర్శించిన భద్రాద్రి జిల్లా జెడ్పీ సీఈఓ, ప్రజలిచ్చే ప్రతి అప్లికేషన్ని పరిశీలించాలన్న సీఈఓ. ఎర్రవల్లి మండల శివాలయంలో చోరికి యత్నించిన దొంగలు, గ్రిల్స్ తొలగించి ఉండిని ధ్వంసం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. శంకరపల్లి మున్సిపాలిటీలో సీసీటీవీ కెమెరాను ప్రారంభించిన డీసీపీ, చోరీలను నివారించడంలో సీసీ ఫుటేజ్ పాత్ర కీలకమన్న డీసీపీ. ఘనంగా మడాలయ్య సీతమ్మ కళ్యాణ మహోత్సవం, స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించిన గ్రామస్తులు. బిక్నూరు పోలీస్ స్టేషన్ వద్ద వాహనదారులకు అవగాహన కార్యక్రమం, మద్యం సేవించి వాహనాలు నడిపే వారి పట్ల కఠిన చర్యలు తీసుకుంటామన్న పోలీస్ శాఖ. బీఆర్ఎస్ పార్టీ భవనాకు రెవెన్యూ శాఖ నోటీసులు, టీవీ ఛానల్ నిర్వహించడంపై తనిఖీలు జారీ. ఇది ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. చూస్తూ ఉండండి శ్రావ్య టీవీ.